Welcome back to K R's Kathamalika. నా నిశ్చలమైన ప్రపంచంలోనికి నిశ్శబ్దపు అలవై వచ్చావు సుతిమెత్తగా. నా నిర్జీవ ప్రపంచమనే చీకటిని నీ చిరునవ్వులతో తరిమేశావు. కొత్త జీవాన్ని తిరిగి నాలో నింపడానికి శక్తి వాంఛ లేకుండా కృషి చేశావు. చెమ్మ చీకటి తప్ప రంగుల కాంతులే కరువైన నా జీవితాన్ని రంగులతో నింపేశావు. నీలి సముద్రం మాత్రమే అందమైనదని భ్రమిసే నా మనసుకు చీకటి తరువాత అందమైన వెలుతురు ఉంటుందని కొత్త నిర్వచనాన్ని ఇచ్చావు. నిన్ను చూశాకే తెలిసింది నాకు నాలో ఏదో కొత్తదనం ఉందని. ప్రతి క్షణం నిన్ను చూడాలనే తపనతో క్షణాల్ని సైతం యుగాలుగా భావిస్తూ గడుపుతున్నాను. నిరంతరం నాలో నేను సంభాషించుకునే నేను ప్రేమగా పలకరించే నీ పిలుపుకై ఎదురు చూస్తూ ఉంటాను.